Lokaniki Velugu అనే మా ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ వందనాలు. ఈరోజు మీరు దేవునితో ఎక్కువ సమయం గడుపుతున్నారా లేదా సాయంకాలం పడుకునే ముందు ప్రతి ఒక్కరూ పరీక్షించుకోవాలి. ఈరోజు అనేకులు ఎలా ఉన్నారు అని మనం ఆలోచించగలిగితే, ప్రార్థన చేసేటువంటి విషయంలో వాళ్ళు కొంత బద్ధకం అనేటువంటిది చోటు చేసుకుందని చెప్పక తప్పదు ప్రియులారా. మన పనులన్నీ ఎంతో చురుగ్గా మనం చేసుకుంటూ ఉన్నాం, అవన్నీ కూడా ఉదర పోషణ కొరకే. ఆత్మ సంబంధమైనటువంటి ఎదుగుదల నువ్వు చూడాలంటే, నీ జీవితంలో ఒక అద్భుత కార్యము నువ్వు చూడాలి అంటే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది అని మీరు గమనించాలి. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి అంశము దేవుని ఎలా అడగాలి. ఎంతోమంది ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి దేవునిని అడుగుతూనే ఉన్నారు. మనుషుల్లో ఎన్ని రకాలు ఉన్నారు? ఒకటి నమ్మిన వాళ్ళు ఉన్నారు, రెండు నమ్మని వాళ్ళు ఉన్నారు. నమ్మినటువంటి వాళ్ళల్లో మరి కొన్ని రకాలు ఉన్నారు. నమ్మినటువంటి వాళ్ళల్లో ఆయనతో ఆయన మాటలు హృదయంలో ఉంచుకొని ఆయన మాటల ప్రకారంగా అడిగేటువంటి వాళ్ళు, యథార్థంగా ప్రవర్తిస్తూ పరిశుద్ధంగా జీవిస్తూ అడిగేవాళ్ళు. రెండు, పాపపు స్థితిలో ఉండి అడిగేవాళ్ళు. ఇంకా ఎలా అడుగుతున్నారు? అడిగేటువంటి వాళ్ళు ఎన్నో రకాలుగా అడుగుతారండి. ఎందుకంటే ఇచ్చేవాడు ఉండాలే కానీ అడగటానికి కొదవే ఉందండి. ఆయన ఇస్తున్నాడు అని తెలిస్తే ఎంతైనా అడుగుతారు వీళ్ళు. ఇవ్వటం లేదని తెలిస్తేనే అడగరు. కాబట్టి దేవునినటువంటి అడిగేటువంటి వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా ఉండాలి, ఎలాంటి వాళ్ళు అడిగితే ఆయన చేస్తాడు అనేటువంటి విషయాలు, అసలు ఎలా అడగాలి అనేటువంటి విషయాలు మనము ధ్యానిద్దాము. అడిగేటప్పుడు షరతులు ఏమన్నా ఉన్నాయా? అడగగానే ఇచ్చేసారనుకోండి, అందరూ అడుగుతారు, అందరూ పొందుకుంటారు. అంటే అక్కడ షరతులు ఏమీ లేవు. అడ ఎవరు అడిగినా ఇచ్చేస్తున్నారంటే షరతులు లేవన్నమాట. ఏది అడిగినా ఇచ్చేస్తున్నారంటే షరతులు లేవు. మరి ఇక్కడ షరతులు ఉన్నాయి ప్రియులారా. దేవుని అడగాలంటే, దేవుడు ఇవ్వాలంటే, ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడి దగ్గరకు వెళ్ళి మా అబ్బాయికి ఉద్యోగం వేయండి అని అడిగితే అంతకుముందు వాళ్ళు ఆ రాజకీయ నాయకునికి ఏదో ఒక విధంగా సహాయపడితే వెంటనే ఈ వ్యక్తి నాకు కార్యకర్తగా పనిచేశాడు కాబట్టి ఈ కుటుంబానికి నేను మేలు చేయాలని వెంటనే చేస్తాడు. ఏమీ చేయకుండా మీ నియోజకవర్గంలో నేను మీకు ఓటేశాను కాబట్టి నాకు ఉద్యోగం ఇవ్వండి అంటే నీకులాగా ఓటేసినటువంటి వాళ్ళు లక్షల్లో ఉంటారు. కాబట్టి ఆయన సమాధానం ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. కాబట్టి దేవుని విషయం దగ్గరకు వచ్చేసరికి షరతులు ఉంటాయి. ఆ షరతులకు లోబడి మనము అడగవలసి ఉంటుంది ప్రియులారా. ఇప్పుడు అడిగేవాళ్ళు ఎలా అడుగుతున్నారంటే మొట్టమొదటిగా భోగముల నిమిత్తం అడుగుతున్నారండి. భోగముల నిమిత్తం అంటే మా అబ్బాయికి పెళ్ళి కావాలి, అది పెద్ద సమస్య. ఉద్యోగం రావాలి, అదొక సమస్య. ప్రమోషన్ రావాలి, అదొక సమస్య. పెళ్ళైనటువంటి వాళ్ళకి గర్భఫలం, పిల్లోడో పిల్ల కావాలి, అదొక సమస్య. ఇల్లు లేదు, అద్దెళ్లలో ఉంటూ ఉన్నారు, ఇల్లు కట్టుకోవాలి, అదొక సమస్య. మరి ఒంటి నిండా బంగారు నగలు లేవు, బంగారు నగలు కావాలి, నగలు కావాలి, అదొకటి సమస్య. ఇలా చదువుకుంటున్నారు, ఉన్నతమైనటువంటి చదువుకి సీటు దొరకాలి, అదొక సమస్య. ఏమండి, ఈ బ్రతుకు ప్రయాణంలో ఎన్నో అవసరతలు ఉన్నాయి. ఆ అవసరతలన్నిటి నిమిత్తము, భోగముల నిమిత్తము అడిగితే ఆయన ఇచ్చేవాడు కాదండి. ఎవరికి ఆయన ఇస్తాడంటే ఎక్కువగా ఆయన సన్నిధిలో ఎక్కువ సమయము గడుపుచు, ఆయన కొరకు కనిపెట్టుచు, ఆయన సన్నిధిలో దివారాత్రము ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆయన సన్నిధిలో మోకాళ్ళు ఊని ప్రార్థన చేసేటువంటి వారికి ఆయన సహాయం చేస్తూ ఉండేటువంటి వాడిగా దేవుడు ఉన్నాడు. పాపపు స్థితిలోనే ఉండి కొంతమంది అడుగుతూ ఉంటారు. వాళ్ళు పాపపు అలవాట్లు మానుకోరు. వాళ్ళ అవయవాలలో ఉండేటువంటి భోగేచ్ఛ, అన్ని అవయవాలు బాగున్నాయి, ఒక్క అవయవం మాత్రం పాపానికి అప్పగించారు. ఆ పాపానికి ఏ అవయవం అయితే అప్పగించారో సాతాను సంతోషిస్తున్నది. ఎందుకు? ఈ అవయవం నాకు ఇచ్చేశాడు కాబట్టి. అక్కడ అన్నీ బిందెంతా బాగానుంది, కానీ ఒక్కచోట కన్నం పడింది, ఒక్కచోట కన్నం ఉంది. నీళ్లుంటాయా చెప్పండి? ఉండవు ప్రియులారా. అలాగే అన్ని అవయవాలు బాగానే ఉన్నాయి, కానీ ఒక్క అవయవం చూడండి, ఒక్కొక్క పాపానికి ఒక్కొక్క అవయవం. వ్యభిచారము అదొక అవయవం, మరి ధనాపేక్ష అదొక అవయవం, ఏమండి తిండి అదొక అవయవం, నిద్రాశక్తులు అదొక అవయవం. కాబట్టి ఎన్నో అవయవాలు ఉన్నాయి. పాపపు స్థితిలో నువ్వు ఉంటే ఆ పాపపు ఆలోచనలో, పాపపు తలంపులలో ఉంటూ నీ అవయవాలని పాపానికి అప్పగించి నీవు ఏది అడిగినా ఎలా అడిగినా పొందలేవు. అడుక్కునే వ్యక్తి వచ్చి లోపల ఉన్నటువంటి వారితో గౌరవం లేకుండా, మర్యాద లేకుండా, ఏంటి ఇంత లేటో తొందరగా తీసిరా అని అన్నాడు అనుకోండి, అతనికి అడుగు ఏమన్నా ఇస్తారంటారా చెప్పండి? అందుకని దీనంగా అడుగుతాడు. ఆ దీనంగా అడిగినప్పుడు వాళ్ళ హృదయాలు కరిగి వాళ్లకు ఏదో ఒకటి అడిగింది ఇస్తారు. ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా అడగాలి, ఆ అధికారిని ఎలా చేరుకోవాలి, మార్గాలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. ఆ ప్రకారంగా వెళ్ళి వారిని అడగాలి. అలా అడగకుండా ఉంటే వాళ్ళు ఎవరు? కాబట్టి దేవునిని అడగడానికి ఉన్నటువంటి ఒక పద్ధతి ఏంటో తెలుసండి. ఆ పద్ధతి అనుసరించి దేవునిని అడిగితే ఖచ్చితంగా ఇస్తాడండి. చూడండి, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడవ వచనంలో, నా యందు మీరు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు కారు ద్రాక్షవల్లులు, మీరు మీరు పనికిరాని కాయలు కాసేటువంటి ద్రాక్షవల్లి. నువ్వు కూడా ద్రాక్షవల్లి అనుకుంటున్నావు, నేను నిజమైనటువంటి ద్రాక్షవల్లి, ఆమె ఒరిజినల్ వైన్, మీరు డూప్లికేట్ అన్నమాట. కాబట్టి నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలు, నా యందు అంటుకట్టబడండి, నాలో ఉన్న సారము మీకు వస్తుంది అంటున్నాడు ఆయన. కాబట్టి నా యందు మీరును, రెండోది మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి. ఏం అడగాలి, ఏం అడగకూడదు, ఎలా అడగాలి, ఎలా అడగకూడదు, అసలు నేను ఎలా అడిగాను నా తండ్రిని, ఆ విధంగా అడిగితే తప్పకుండా దేవుడు సహాయం చేసేవారిగా ఉన్నాడు. ప్రియులారా, క్రిందికి వెళదాం. ఏమడగాలండి దేవుణ్ణి? కన్న తండ్రి పిల్లల కోసం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాడండి. ఏ ఆహారం తీసుకొచ్చినా పిల్లలు బాగా తింటూ ఉంటే చూస్తూ ఉంటాడు. నా చిన్నతనంలో కోడిగుడ్లు కూర వండినప్పుడు అందరికీ తలాక ఒక గుడ్డు వేసి ఉన్నప్పుడు మా నాన్న ఏం చేసేవాడంటే, నేను నాన్న పక్కనే కూర్చునేవాడిని, మా నాన్న గుడ్డు కూడా నాకే ఇచ్చేవాడు. ఎందుకు? నా కొడుకు తినాలని. చూసారా తండ్రి ప్రేమ అండి. ఇప్పుడు ఆ తండ్రిని మనము నాన్న నాన్న నాకు మంచి చేప కావాలనేటువంటి ఒక ఆలోచన వచ్చి అడిగామనుకోండి, అడగకుండానే ఇస్తాడు ఆయన. అడిగితే ఏమండి పామునిస్తాడా అండి? మన బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం కదా, లూకా సువార్త పదకొండో అధ్యాయము, తన కుమారుడు తనను చేపను అడిగితే పామునిచ్చునా, రొట్టెను అడిగితే రాతినిచ్చునా? ఇప్పుడు మనం దేవుడిని రాతిని అడిగామనుకోండి, రాయువు దేవాని, అది యుక్తమైనటువంటి ప్రార్థన కాదు, జ్ఞానయుక్తమైన ప్రార్థన కాదు. అలాంటి ప్రార్థనకు దేవుడు చెవియొగ్గడు, రాయి ఇవ్వడు. దేవా నాకు పామును ఇవ్వు అని అడిగినా కానీ దేవుడు పామునివ్వడు. అలా అని చెప్పేసి చేపను అని అడిగినా కండిషన్ చూస్తాడు. వెంటనే అడగగానే కండిషన్ అప్లై అవుతుందా లేదా, నా యందు మీరును మీ యందు నా మాటలు ఉన్నాయా లేవా చూస్తాడండి ఆయన. ఈ విషయం చాలామందికి తెలియదండి. అడుగుడి ఇవ్వబడును అంతే.
ఎందుకు ఇవ్వడు? దేవుడు ఉన్నది ఇవ్వడానికే, మనం ఉన్నది పొందుకోవడానికే. ఆ పొందుకున్న తర్వాత శుభ్రంగా వెళ్ళిపోవటమే. మేము సువార్త ప్రకటించడానికి నా చిన్నతనంలో సుమారుగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అండి, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితము ఒంగోలు ప్రాంతంలో మేము సువార్త ప్రకటించడానికి వెళుతూ ఉన్నప్పుడు అంశుమతి మేరీ గారి మేరీ గారు ఉండేవారు. వారు వారితో పాటు నేను కూడా ఈ గాన పరిచర్యలో ఇన్ ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తూ ఉండేవాడిని. సువార్తకు వెళ్ళాము. సువార్తకు వెళ్ళినప్పుడు ఒక మీటింగ్లో దైవజనులు వాక్యోపదేశం చేశారు. ఆ తర్వాత మీ అవసరతల నిమిత్తము, మీ సమస్యల నిమిత్తం ప్రార్థన చేయించుకోండి రెండు అన్నప్పుడు అందరూ వచ్చారు. ఒక ముసలావిడ వచ్చిందండి. ముసలావిడ వచ్చి, అమ్మా నా కోసం ప్రార్థన చేయండి అంది. అమ్మా నీ సమస్య ఏంటి అంటే, కళ్ళు కనపడవమ్మా నాకు, చెవులు మాత్రం వినపడతాయి, కళ్ళు కనపడవు అనంది. అయితే మంచిదే, నేను మీకు ప్రార్థన చేస్తాను, తప్పకుండా దేవుడు చూపునిస్తాడు మీకు. ప్రార్థన చేసే ముందు నేను ఒక మాట అడుగుతున్నానమ్మా, నీకు కంటి చూపు వస్తుంది కదా, ఏం చేస్తావు? మరి దేవుడు చూపిస్తాడు కదా, ఏం చేస్తావు చెప్పు అని అడిగారు దైవజనులు. అడిగినప్పుడు ఆవిడ ఏముందో తెలుసండి, టీవీ సీరియల్ చూస్తున్నానయ్యా, మాట వినప వినిపెడుతుంది కానీ బొమ్మ కనపడతలేదు, ఆ బొమ్మ చూస్తానని చెప్పిందండి. అంటే ఆవిడ కళ్ళు దేనికి కావాలి? టీవీ చూడడానికి, టీవీ సీరియల్ చూడడానికి, సినిమాలు చూడడానికి, నాటకాలు చూడడానికి. ఇలాంటి భోగచ్చల నిమిత్తము అడిగితే దేవుడు కళ్ళు ఇస్తాడా? నేను టీవీ చూడాలి, నాకు కళ్ళు ఇవ్వండి, నేను సినిమాలు చూడాలి, నాకు కళ్ళు ఇవ్వండి అంటే ఇవ్వడండి ఆయన. మన అవయవాలన్నీ కూడా ఆయన ఆధీనంలో ఉన్నాయి. మనం ఆయనకి పనికొస్తున్నామా లేదా ప్రతి నిమిషం చూస్తూ ఉన్నారు ఆయన. ఎన్నో ఇరవై నాలుగు గంటలు ఇస్తూ ఉన్నారు. ఎన్ని గంటలు దేవుని సన్నిధిలో నువ్వు గడపగలుగుతున్నావు? అధిక సమయం ఆయనతో గడపగలుగుతున్నావా? ఎక్కువ సమయం నువ్వు గడపగలుగుతున్నావా? నీకు సమయం దొరకగానే సీరియల్ దగ్గరికి వెళ్ళిపోతున్నావు, సమయం దొరకగానే సినిమాలకి వెళ్ళిపోతున్నావు, సమయం దొరకగానే సెల్ పట్టుకుంటున్నావు, సమయం దొరకగానే ఏవో కొన్ని పుస్తకాలు పట్టుకుంటున్నావు. దేవుని సన్నిధిలో దేవుడు నీకు ఖాళీ సమయం, ప్రతి మనిషికి ఖాళీ సమయం ఇచ్చాడు. రాత్రిపూట, రాత్రి చీకటి ఎప్పుడు పడుతుంది? ఆరు గంటలకు సుమారుగా. ఆరు నుంచి మరలా ఆరు వరకు ఎన్ని గంటలు ఉన్నాయి? పన్నెండు గంటలు ఉన్నాయి. సుమారుగా మీరు ఎనిమిది గంటల కల్లా భోంచేస్తారు. ఒక అరగంట అటు ఇటు చూసుకున్న తొమ్మిది గంటలకు పడుకున్న పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది గంటలు ఉన్నాయి. తొమ్మిది గంటలు నిద్రపోతారా? ఓకే, తొమ్మిది గంటలకు నిద్రపోండి. పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు, సుమారుగా ఐదు గంటలు నిద్ర చాలండి మనిషికి. ఐదు గంటలు. ఆ రెండు గంటలకి లేచారనుకోండి, మూడు, నాలుగు, ఐదు, ఆరు, నాలుగు గంటలు ప్రార్థన చేయొచ్చు. మీరు మూడు గంటలకు లేస్తే మూడు గంటలు ప్రార్థన చేయొచ్చు. మా అనుభవాలండి అవి. మేము తప్పకుండా క్రమం తప్పకుండా మాకు ఈ విధంగా ప్రార్థన చేయాలని మమ్మల్ని ప్రేరేపించి దైవజనులు అయినటువంటి రత్నకుమార్ అయ్య గారు గుంటూరులో వారు పరిచర్య చేస్తూ మరి టీవీ పరిచర్యలో దేవునితో మాట దయ్యముతో ఆట. ఎవరైనా ఇంతవరకు ఎన్నో ఎంతోమంది దైవజనులు నేను చూశాను, టీవీలో ప్రసంగించేటువంటి దైవజనులు చూశాను, కానీ దయ్యముతో ఆట చూసారా? మీరు దేవునికి లోబడి అపవాదిని ఎదిరించండి అని చెప్పాడండి. ఏమండి, దేవునికి లోబడకుండా అపవాదిని ఎదిరిస్తే లోబడదు. చూసారా, దయ్యానికి తెలుసు, దేవునికి తెలుసు నువ్వెవరువో. కాబట్టి దేవునితో మాట దయ్యముతో ఆట అనేటువంటి కార్యక్రమం ద్వారా ఎంతోమందిని ప్రార్థనా పరులుగా చేశారు. నేను కూడా ఆయన కార్యక్రమాన్ని చూసి వ్యక్తిగతంగా, డిజిటల్ యుగం కదండి ఇది, నేను కూడా సంఖ్య కలిగినటువంటి ప్రార్థనలో వారి యొక్క ప్రోత్సాహంతో, వారి యొక్క ప్రోద్బలంతో వారు నన్ను బలపరిచారండి. టీవీలో ఉండే చెప్పారు, ఇంతవరకు ఆయన చూడలేదు నేను. ఆయన ఒకసారి మధ్యలో ఇలా అంటే ఫోన్ చేస్తే మాట్లాడారు అంతే. కాబట్టి నేను చెప్పేటువంటి మాట మీరు వింటున్నారు. నేను ఒకరి ద్వారా నేను ప్రార్థనా పరుడినయ్యాను, నా ద్వారా మీరు ప్రార్థనా పరులు అవ్వండి. ఒకరి ద్వారా ఒకరు, మీ ద్వారా వేరే వాళ్ళు ప్రార్థనా పరులు అవ్వాలి. వాళ్ళు ఎందుకు ఎక్కువ సమయం ప్రార్థన చేస్తున్నారంటే నీ పేరు చెప్పాలి. అర్థమవుతుందా? కాబట్టి సంఖ్య కలిగినటువంటి ప్రార్థన చేస్తున్నారా లేదా అని దేవుడు చూస్తారు. కాబట్టి అలాంటి దైవజనుల కోసం మనం ప్రార్థన చేయాలి. నాలాంటి దైవజనుల కోసం కూడా మీరు ప్రార్థన చేయాలి. దైవజనులు రత్నకుమారాయ్ గారు ఎక్కువ మందికి, ఇంకా ఎక్కువ మందిని ప్రార్థన పరులుగా చేయాలని నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం మీరు ప్రార్థన చేయండి. మీరు కూడా వేరే వాళ్ళకి ప్రార్థన చేయమని ప్రోత్సహించండి. అనేకులు ప్రార్థన పరులు కావాలి. అప్పుడు ఏం జరుగుతుందో ఒక మంచి మాట చెప్పమంటారా? మీకు జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు తెలుసా అండి? మాకెందుకు తెలియదండి, బైబిల్ అంతా తెలుసు, బైబిల్ అంతా తెలుసండి మాకు. సొలొమోను గారి గురించి ఎత్తారా? మాకు తెలుసు. దావీదు గారి గురించి ఎత్తారా? మాకు తెలుసు. అన్నీ తెలుసు మీకు. కానీ దేవుడు సొలొమోను గారికి ప్రత్యక్షమై నీకేం కావాలని అడిగాడండి. అంటే ఎవరితో పడితే వాళ్ళకి ప్రత్యక్షమైపోయి ఏం కావాలని అడిగేస్తాడంటారు ఆయన. సొలొమోను గారి భక్తి జీవితం, ప్రార్థనా జీవితం, ప్రార్థనలో ఆయన చూపిస్తున్నటువంటి సహవాసము మెచ్చుకుని నీకేం కావాలి అని అడిగితే, అదే మనల్ని అడిగారు అనుకోండి, మనం ఏం అడుగుతామో తెలుసండి? మా అబ్బాయికి ఉద్యోగం ఇచ్చేయి, మా అమ్మాయికి పెళ్ళి, మామూలు మామూలు సంబంధం కాదు, చాలా టాప్ మోస్ట్ కోటీశ్వర్లే అయి ఉండాలి. చూసారా, మళ్ళీ లోక సంబంధమే, అలా అయి ఉండాలి, గవర్నమెంట్ ఉద్యోగం అయి ఉండాలి, పెద్ద పోస్ట్ అయి ఉండాలి, మాకు పెద్ద ఇల్లు ఉండాలి, ఒక ఒక నాలుగైదు బెడ్రూములు ఉండాలి, ఇలా కోరుకుంటారండి. బంగారం ఉండాలి, ఏదో ధనం ఉండాలి, మా శత్రువులు ప్రాణాలు ఉండకూడదు, ఘనత కావాలి, ఐశ్వర్యం కావాలని అడుగుతారండి. కానీ ఏమడిగాడో చూస్తారా ఒకసారి? సొలొమోను మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ప్రియులారా, వివేకము గల హృదయాన్ని నాకేమని అడిగాడండి. ఎందుకు? ఇశ్రాయేలీల సంఖ్యకు మించినటువంటి వారు, నేను వాళ్ళు పరిపాలించాలంటే నా యొక్క బలము కానీ నా యొక్క జ్ఞానము కానీ చాలదు, కాబట్టి వివేకము గల హృదయాన్ని నాకేమని అడిగాడండి. సొలొమోను గారు వివేకము గల హృదయము అడిగితే, సరేలే వివేకము కలిగిన హృదయాన్నే కదా అడిగాడు, నీకు వివేకము కలిగిన హృదయాన్ని ఇచ్చాను వెళ్ళిపో అనలేదండి. దావీదుని రాజుగా చేయాలని సమూయేలు వచ్చినప్పుడు, ప్రవక్త అయినటువంటి ఆయన వచ్చినప్పుడు అందరూ వస్తూ ఉంటే ఈయన పెద్దోడు, బాహుబలము, అందగాడు, మంచి శరీర దారుఢ్యం కలిగిన వాళ్ళు ఒకళ్ళ ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు వస్తూ ఉంటే, ఇలాంటి వాళ్ళు కాదు నేను కోరుకున్నది. దేవుడు పై రూపాన్ని కాదు, హృదయ అంతరంగాల్ని ఆంతర్యాన్ని చూసేటువంటి దేవుడు ప్రియులారా. చూసి నీవు అడగకపోయినా నీకు ఐశ్వర్యాన్ని ఘనతని ఇస్తూ ఉన్నాను అన్నాడండి. ఇప్పుడు ఈ విషయాన్ని బేస్ చేసుకుని నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానో తెలుసా? మీరు నిజంగా దేవుని సన్నిధిలో మీ హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేస్తే, నిజంగా మీరు ఎక్కువ సమయం దేవునితో గడుపుతూ ఉంటే, మీరు అడగకపోయినా మీకు ఉద్యోగం వస్తుంది, మీరు అడగకపోయినా మీకు గర్భఫలం వస్తుంది, మీరు అడగకపోయినా మీకు ఇల్లు కడతారు, మీరు అడగకపోయినా మీ పిల్లలు ఉన్నత చదువులో ఉంటారు. నాకు తెలిసినటువంటి నా సేవా జీవితంలో నేను కొంతమందికి ప్రార్థన చేయండి అమ్మా, ప్రార్థన చేయండి అమ్మా అంటే అందరూ వినరండి. ప్రార్థన చేయమంటే కొంతమంది ఇసుకుంటారు, ఎప్పుడు ప్రార్థన అంటారు ఏంటండి అంటారు. కానీ కొంతమంది నేను చెప్పిన వాడు చేశారండి, అంతేనండి. వాళ్ళకి కొన్ని కోరికలు ఉన్నాయంట, జీవిత ఆశయాలు కొన్ని ఉన్నాయంట, కేవలం ప్రార్థన చేశారండి అంతే. కొంతమందికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినాయండి, చాలా టాప్ మోస్ట్. ఎంత ఉద్యోగాలు వచ్చినానండి ప్రార్థన సమయం మాత్రం మానరండి. గంటలు గంటల తరబడి ప్రార్థన చేస్తారు, బైబిల్ గ్రంథం చదువుతారు. లంచాలు తీసుకోవలసినటువంటి పరిస్థితి కూడా వాళ్ళకున్నా ఒక్క రూపాయి మాకు వద్దండి అంటే, ఏమంటే దానియేలు గారు లాగా రూపాయిని అసహించుకుంటున్నారండి. అసలు వాళ్ళకి ఎంత సమృద్ధి ఉందో అసలు వాళ్ళ సమృద్ధిని లెక్క కట్టలేము. కాబట్టి అడగకుండా ఇస్తాడండి. ఏమండి, పిల్లల్ని ఎలా తయారు చేయాలండి? మనం ప్రార్థనా పరుల్లాగా తయారు చేయాలి.
మీకు ఒక మంచి విషయం చెప్పమంటారా? హేరోదియా మీకు తెలుసు కదా, హేరోదియా కుమార్తె ఏం కావాలని హేరోదు అడిగాడు. ఎప్పుడు? హేరోదు పుట్టినరోజు వచ్చినప్పుడు ఆ సభలో ఆ యవ్వన కుమార్తె డ్యాన్స్ చేసిందంటండి, నాట్యం. ఆ పిల్ల నాట్యము చేసింది అంటే అంతకుముందు ఏం జరిగి ఉండాలి? ఆ పిల్ల డ్యాన్స్ నేర్చుకుంది అన్న విషయం తెలియాలి మనకి. ఆ పిల్ల తనంతటికి తానే డ్యాన్స్ నేర్చుకుందా? చిన్నపిల్ల కదా, డ్యాన్స్ చిన్నపిల్లలు నేర్చు వాళ్ళంతటి కాళ్ళే నేర్చేసుకుంటారా? తల్లి డ్యాన్స్ చేస్తేనే కదా పిల్లలు డ్యాన్స్ చేస్తారు. ఒకళ్ళ తల్లి డ్యాన్స్ చేసేదేమో, లేదా తల్లికి నా కూతురికి డ్యాన్స్ నేర్పించాలి, నాట్యం నేర్పించాలని చెప్పి చిన్ననాటి నుండి నాట్యం నేర్పించిందేమో. ఏమి నేర్పించాలి పిల్లలకి? ఏమి నేర్పించాలి? బైబిల్ చదవటం నేర్పించాలి, కంఠతా వాక్యాలు నేర్పించాలి, ప్రార్థించటం నేర్పించాలి. గంటల తరబడి ప్రార్థన అనేది మొక్కై వంగనిది మానై వంగదు. కాబట్టి చిన్ననాటి నుండి ప్రార్థన నేర్పించాలి. అలా నేర్పించరు. ఈవిడ నాట్యం నేర్పించింది, ఆ నాట్యంలో అందరిని ఆకట్టుకుందంట. భలే వంపు సొంపులు, భలే చక్కగా భలే డాన్స్ చేసిందంటే ముగ్ధుడైపోయాడంట హేరోదు. నీకేం కావాలని అడిగాడంట. ఏం కావాలి? పిల్లలు ఏమైనా అడుగుతారండి, నాకు చాక్లెట్ ఇవ్వు, లేకపోతే అదిగో ఆడుకునే బొమ్మలు ఇవ్వు అని అడుగుతారండి. కానీ ముందుగానే ట్రైన్ అప్ అయినట్లున్నది. నేనేం అడగాలో ఒకసారి మా అమ్మ దగ్గరికి వెళ్తాను, వెళ్ళొచ్చి అడుగుతాను అందంట. అంటే కొంతమంది ఉద్దేశపూర్వకంగా వాళ్ళ పిల్లలకు కొన్ని రకాల విద్యలు నేర్పిస్తారు. ఆ విద్యలు వాళ్ళని పాడు చేస్తాయి, పాడు చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఎలాంటి విద్యలు మీ పిల్లలకు నేర్పిస్తున్నారు మీరు? ఈరోజు సండే స్కూలు క్రిస్మస్, ఈరోజు సండే స్కూల్ క్రిస్మస్. ఒక్కొక్క పిల్లడు వచ్చి ఆ కాండము లేదు, ఆది కాండము, నిర్గమ కాండము, లేవే కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, చరిత్ర పుస్తకాలు పన్నెండు, యెహోషువ, న్యాయపతులు, రూతు, మొదటి సమయాలు, రెండో సమయాలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. ఇక ఇలా వరుస పెట్టి చెప్పుకుంటూ వెళ్ళిపోవాలండి. ఎలా చెప్పరు? చిన్న పిల్లలతో డ్యాన్స్ లేపిస్తున్నారండి, సిగ్గుచేటు. ఆ పిల్ల వెళ్ళి ఏం అడిగిందో తెలుసా తల్లిని? అమ్మా, మరి హేరోదు గారు ఇలా అడిగారంటే, యోహాను ఉన్నాడే, బాప్తిస్మిచ్చి యోహాను, ఆయన ప్రాణాన్ని అడుగని చెప్పిందండి. ఆయన ప్రాణాన్ని తీసేయమని అడిగింది. నరహత్య చేయి, నరహత్య. చూసారా, నరహత్య, హత్య చేసి అతన్ని తల తీసేసి తల నాకు కావాలి. చూడాలి ఎంత నీతిమంతుడైనటువంటి బాప్తిస్మిచ్చు యోహాను మీద ఎంత కోపం పెంచుకుందండి. ఆ కోపానికి కారణాలు అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. మీకు తెలియని వాక్యమా? ఈరోజు నేను ఎవరికి వాక్యం తెలియని వాళ్ళకి చెప్తున్నానే నేను. మీరందరూ వాక్యం తెలిసిన వాళ్ళు, ఈ విషయాలన్నీ తెలుసు. కానీ మీ పిల్లల్ని ఎలా పెంచుతున్నారు మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరితో సహవాసం చేస్తున్నారు? అసలు ఏమి అడగాలో పిల్లలకి నేర్పిస్తున్నారా మీరు?
తనను అడుగువారికి పరిశుద్ధాత్మను ఆయన ఎంతో నిశ్చయంగా ఇచ్చును. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే ఎక్కువగా ఇస్తాడు ఆయన. కాబట్టి ఏం అడగాలి? తల్లి దగ్గరికి వెళ్తే బాప్తిసం ఇచ్చి యోహాను ప్రాణాన్ని అడిగింది. అలాగా మీ పిల్లలు పెంచాలి. ఆలోచించండి ప్రియులారా, అలా పెంచకూడదు. ఏం అడగాలి, ఎలా అడగాలి తల్లులు నేర్పించాలి. ప్రార్థన చేయటం నేర్పించాలి. దేవా మీ యొక్క నామాన్ని మహిమపరుస్తున్నాము అని ఎక్కువ సమయం ప్రార్థన చేస్తే, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఉన్న విషయాలు మర్చిపోయారా? నేను ఉపవాస ప్రార్థనలో సుమారుగా మూడు సంవత్సరాల నుంచి ప్రతి శనివారము ఆ సంఘములో ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నానండి. నా గురించిన విన్నపం కానీ నా కుటుంబం గురించిన విన్నపం కానీ ఒక్కటి కూడా పుస్తకంలో ఉండదండి. ఒక్కటి కూడా ఉండదండి. నేను రాయను. ఎందుకండి? వేరే వాళ్ళ ఎన్ని రాస్తాను, వాళ్ళే అంటారు మాదిరాయి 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 మా యొక్క విన్నపం రాయండి అంటే అన్నీ రాస్తాను. ప్రపంచం గురించి రాస్తాను, అన్ని విషయాలు రాస్తాను. కానీ నా విన్నపం రాయనండి. ఎందుకు? మీరు అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన హృదయాన్ని చూసేటువంటి దేవుడు. నిన్ను చూ నీవు ఎంత ప్రార్థన చేస్తున్నావు, ఎంత వేరే కొరకు ప్రా వేరే వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నావు చూస్తాడు ఆయన. అందుకే మీరు సుఖముగాను, సంతోషముగాను, క్షేమముగాను, ఆరోగ్యముగాను మీరు సమృద్ధిగా జీవించాలంటే మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయమన్నాడు ఆయన. చేస్తున్నారా మీరు? పక్కింటి వాళ్ళ గురించి ప్రార్థన చేసే వాళ్ళు బాగుపడిపోతారేమో అనుకుంటున్నావు నువ్వు. అసలు వాళ్ళు బాగుపడితేనే నువ్వు ఇంకా బాగుపడతావు. ఆ విషయం తెలీదు. వాళ్ళ మీద ఎప్పుడు పాకే, వాళ్ళ మీద ఎప్పుడు ద్వేషమే, ఎప్పుడు నొప్పులు కక్కుతూనే ఉంటావు, కక్కుతూనే ఉంటారు. ఏమండి, అసలు వాళ్ళు బాగుంటే, ఇండియన్స్ గురించి కొంతమంది విదేశీ వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఏమండి, ఆ ఇండియా వాళ్ళు పీతలు లాంటి వాళ్ళండి. పీతల బకెట్లో వేసామనుకోండి, వంద పీతల బకెట్లో వేస్తే ఒక పీత అంట పైకి ఎగులుతుందంట. అలా ఎక్కుతూ ఉంటే ఆ పీతను వెనకలాగేసి ఇంకో పీత ఎక్కుతూ ఉంటా ఎక్కుతూ ఉంటే ఈ కింద ఉన్న పీతలు దాన్ని వెనకలాగేస్తాయి. ఇలా అలా ఒకదాన్ని ఒకటో లాక్కుంటూ ఉంటే కానీ ఏ పీత పైకి ఎక్కదంట. అలాంటి మనస్తత్వం ఉండకూడదు ప్రియులారా. ఎలా అడగాలి దేవుణ్ణి? ఏం అడగాలి? జెబెదయి కుమారులు కూడా యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి వాళ్ళ తల్లి ఏమడుగుతుందో తెలుసండి? నీ కుడి చేతి వైపున ఒకరిని, ఎడం చేతి వైపున ఒకరిని. నా ఇద్దరు కుమారులే ఉండాలి. ప్రపంచంలో ఎంతమంది ఉన్నా, దావీదు గారు ఉన్నా, సొలొమోన్ గారు ఉన్నా, ఏలియా ఉన్నా, ఎలీషా ఉన్నా, ఎంత గొప్ప వాళ్ళున్నా మాకు అనవసరం. మా పిల్లలే కుడి చేతి వైపున ఎడం చేతి వైపున ఉండాలంటే డాంబికం.
ఈ భక్తి జీవితంలో కూడా నా మా మా వాళ్ళే స్టేజ్ మీద ఉండాలి. అసలు నేను ఎప్పుడు కూడా ఈ మీటింగుల దగ్గరికి వెళితే అసలు ఎక్కువ అందరికీ కనిపించేలా ఉండాలనేటువంటి మనసు నాకు ఉండదండి. ఎందుకు? నా అవసరత తీర్చేటువంటి ఆయన ఉన్నాడు, తప్పకుండా అవసరతలు తీరుస్తాడు. తెలియకుండా నేను అడగకుండానే అవసరత తీరుస్తాడు. కాబట్టి నన్ను నేను ఎక్స్పోజ్ చేసుకోవడానికి నేను ఎక్కువగా ఇష్టపడ్డానండి. ప్రార్థన పరులు ఎప్పుడు కూడా అలాగుంటారు. కాబట్టి మనము ఏది చేసినా ఆయన మహిమార్థమై చేయాలి. ప్రార్థన ఎక్కువ సమయం నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే పాపం ఆటోమేటిక్గా దూరం అవుతుంది. మనము దయ్యాన్ని జయించిన వాళ్ళం అవుతాం. దయ్యం మనల్ని జయించకూడదు, దయ్యం మనల్ని జయించకూడదు, శరీరం మనల్ని జయించకూడదు. శరీరాన్ని జయించాలి. అందుకే యేసుక్రీస్తు వారు నేను లోకాన్ని జయించాను, కాబట్టి మీరు లోకాన్ని జయించేటువంటి వారుగా ఉండండి. ప్రార్థన చేస్తే మీరు లోకాన్ని జయిస్తారు. దేవుని ఎలా అడగాలి? ఆయన మాటలు మన యందు ఉండాలి, మనము ఆయన యందు ఉండాలి. ఉంటూ ఎక్కువ సమయం యేసుక్రీస్తు వలె ప్రార్థన చేస్తే నీకు తెలియకుండానే నీకు ఉద్యోగం వస్తుంది, నీకు తెలియకుండానే నువ్వు ఇల్లు కడతావు, నీకు తెలియకుండానే మీ పిల్లల పెళ్ళిళ్ళు అద్భుతంగా అవుతాయి. ఏంటి ఎంత ఎలా అవుతాయని నేను అనుకోలేదు అని నీవే ఆశ్చర్యపోతావు. కాబట్టి ప్రార్థన చేయటం అనేది ఎక్కువ ప్రారంభిస్తావా? ఈ రోజు నుంచి నేను దైవజనులు రత్నకుమార్ గారి యొక్క ప్రేరణతో ఎక్కువ సమయం ప్రార్థన చేయడానికి నా మనసు వెంటనే ఆయన మనసుతో ఏకీభించేసింది. అను మంచి మాట చెప్తున్నారు ఈయన, ఎప్పుడు ఎక్కువ అదే చెప్తారు. కాబట్టి నా మాటలు మీరు వినండి, విని అనేకులను ప్రార్థనా పరులుగా మీరు చేయండి. మీరు ప్రార్థనా పరులుగా మారండి. మీ సమస్యలు ఎందుకు పరిష్కారం కావో నన్ను అడగండి. ఎందుకు అపొస్తలుడైన పౌలు ఏమన్నాడు? నేను యేసుక్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. కాబట్టి నన్ను ఎందుకు చెప్పాను రెఫరెన్స్? మీరే కదండి ప్రార్థన చేయమని చెప్పారు. అలా ప్రార్థన చేయండి ఛాలెంజ్తో. తప్పకుండా దేవుడు మీ యొక్క ప్రార్థనలు విని మీకు సమాధానాలు ఇచ్చునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన. జీవాధిపతివైన మా దేవ, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. తండ్రి, ఎలా అడగాలో చాలామందికి తెలియదు నాయన. నాకున్నటువంటి కొంచెం జ్ఞానంతో తండ్రి ఈ టీవీ ద్వారా ఎన్ని దేశాల వాళ్ళు వింటున్నారో, ఎన్ని రాష్ట్రాల వాళ్ళు వింటున్నారో తండ్రి, ఆయా రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు, ఆయా రాష్ట్రాల్లో, ఆయా దేశాలలో, ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తండ్రి ఈ మాటలు మనసులో ఉంచుకొని ప్రార్థన పరులు కావాలనైనా. ప్రార్థిస్తే ప్రార్థనలో విజయం ఉన్నది, ప్రార్థనలో భయము తొలగిపోతున్నది, ప్రార్థన స్వస్థపరుస్తుంది, ప్రార్థన ప్రతి అవసరత తీరుస్తుంది. ప్రార్థన ద్వారానే అనేక అద్భుతాలు మీ కుమారుడు, అలాగే శిష్యులు, అనేక అలాగే ప్రవక్తలు అనేక మంది చేశారు ప్రభా. ఆ విధంగా ఈ మాటలు వినే ప్రతి ఒక్కరూ ప్రార్థనా పరులు అగుదురుగాక. అట్టు కృప దయచేశారని మేము నమ్ముచు యేసునామములో మనల్ని అడిపెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆశీర్వాద ప్రార్థన. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని కన్యన సహవాసం కూడిన ఈ మాటలు ఉన్న పరిశుద్ధులందరికీ సదాకాల తోడైండును గాక. ఆమెన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీరు పడుకునే ముందు ఒకే ఒక్క మాట, ఈరోజు నేను దేవునితో ఎంత సమయం గడిపాను అనే ప్రశ్న వేసుకొని పడుకో. మరుసటి రోజు ఆటోమేటిక్గా నీకు తెలియకుండా ఎక్కువ సమయం నువ్వు గడుపుతావు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. అందరికి వందనాలు.
మీ ఉత్తర ప్రత్యుత్తరములకు మమ్మల్ని సంప్రదించవలసిన చిరునామా: పాస్టర్ డి షాలేం రాజు గారు, దొరల సురవరం గ్రామము, సాగరం విలేజ్, మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా phone number nine eight double six zero double two four nine five. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.